ఎవరు ఇంకా రాలేదు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Sankranthi పండుగ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? హలో ఫ్రెండ్స్, మీకే ఏంటి ఎవరు ఇంకా యూట్యూబ్ చూడట్లేదేంటి, రావట్లేదు ఇంకా? హలో నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు రావట్లేదు ఏంటి ఇంకా లైవ్కి? పండగ హడావిడిలో ఉన్నారేమో. ఇంకేం పండగ అయిపోయింది కదా, మరి రావాలి కదా, ఇంకా రాలేదు ఎవరు. Hello how are you friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనసు. ఏంటి ఎవరు రావట్లేదు? Live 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 oh live live. ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీ అందరికీ ధన్యవాదములు. దయచేసి వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎలా చేసుకున్నారు మీరు Sankranthi? బాగా చేసుకున్నారా లేదా? బాగా చేసుకుంటే ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి కామెంట్ రూపంలో తెలియ. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా చేసుకున్నారైతే Sankranthi పండగ బాగా చేసుకున్నారా? హలో ఫ్రెండ్స్, మీకే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా అడగాలంటే కామెంట్లో అడగండి, నాకు పర్లేదు, రిప్లై ఇస్తాను. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్.
హలో హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. హలో, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ? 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 హలో, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నాతో మాట్లాడుకోండి. హలో, లైవ్ ఎవరు రావట్లేదు. హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Sankranthi బాగా చేసుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగున్నారు కదా ఫ్రెండ్స్? మీరు బాగుంటే నేను బాగున్నట్టే. హలో, లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. నాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే నాకు హుషారు వస్తుంది. హలో ఫ్రెండ్స్, ఎక్కడున్నారు? ఊర్లో ఉన్నారా లేకపోతే వెళ్ళిపోయారా ఆఫీస్కి, డ్యూటీకి? Sankranthi పండుగ అయిపోయిందా? చేసుకున్నారా? బాగా జరుపుకున్నారా లేదా? జరుపుకుంటే ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. Sankranthi ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? ఓయ్ ఫ్రెండ్స్, మీకే బాగా జరుపుకున్నారా లేదా? Sankranthi గురించి మాట్లాడదాం ఫ్రెండ్స్. Sankranthi ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా లేదా, లేకపోతే జరుపుకోలేదా నాకు చెప్పండి. మీరు చెప్తే నాకు చాలా అనుకూలమైన పరిస్థితి. హలో హాయ్ అండి, ఎవరైనా చూస్తున్నట్లు లైక్ చేయండి నా ఛానల్ని. Sankranthi బాగా జరుపుకున్నారా? మాదైతే మా ఊర్లో అయితే చాలా బాగా జరుపుకున్నామండి. మా ఏజెన్సీ ప్రాంతంలో, అరకు ఏజెన్సీ ప్రాంతంలో బాగా జరుపుకుంటాము. మూడు రోజులు కూడా చాలా హడావిడిగా జరుపుకుంటాము. మాకు నిన్నే లాస్ట్ అయింది పండగ, అంటే ఐదు రోజులు పండగ చేసుకున్నాము. మీరు ఎన్ని రోజులు చేసుకున్నారు కామెంట్ చేయండి. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? హలో, ఫోన్లో ఒకటి మధ్య ఫోన్లో ఒకటి మధ్య మధ్యన ఫోన్లో ఒకటి వస్తున్నాయి ఫ్రెండ్స్. వెయిట్ చేస్తాము, ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండలేము. లిఫ్ట్ చేస్తే లైవ్ పోతుంది. ఎవరు లైవ్కి రావట్లేదేటమ్మా? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Sankranthi ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా మీ ఊర్లో? చెప్పండి ఫ్రెండ్స్. మా ఊర్లో మాత్రం ఐదు రోజులు ధూమ్ధామ్. ఎక్తడి పోచమ్మ గుడి. పెదవి పలికిన మాట. హాయ్ ఫ్రెండ్స్, Sankranthi ఎలా జరుపుకున్నారు మీ ఊర్లో? బాగా జరుపుకున్నారా? మా ఊర్లో అయితే ఐదు రోజులు ధూమ్ధామ్ అయిపోయింది. మా ఏజెన్సీ ప్రాంతంలో ఐదు రోజులు చేసుకుంటామండి Sankranthi అంటే, చాలా బాగా చేసుకుంటాము. మీరు కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి, నన్ను లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ గైస్.
హలో, బాగున్నారా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అరకు ఎవరైనా వచ్చిన వచ్చే వాళ్ళు ఉంటే నాకు కలవండి. మాది అరకు అండి. అరకు పక్కన మా ఊరు. అరకులో ఉంటాను నేను. ఎవరైనా అరకు వస్తే నన్ను కలవండి, మీకు అన్నీ చూపిస్తాను. అరకులో చూడాల్సిన ప్లేస్ ఏమైనా ఉంటే, ఓకేనా? అందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఎవ్వరు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కాకపోతే అసలు ఉండట్లేదు. లైవ్లో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. బిజీ బిజీ పనిలో ఉన్నారేమో, మరి ఏం చేస్తాం. లేకపోతే నా ఛానల్ చూడట్లేదా? ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కదా ఛానల్ నాది, మరి ఏటి చూస్తారు? అంతేనా ఫ్రెండ్స్? హాయ్, హలో, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా ఛానల్ని లైక్ చేయండి ప్లీజ్ అండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఊరు పేరు నాకు పెట్టండి ఒకసారి, ఎక్కడ దాకా చూస్తున్నారు కామెంట్లో కామెంట్ చేస్తే నేను కూడా చూస్తాను. ఏ ఊరు నుంచి చూస్తున్నా నా వీడియోస్, ఎంతవరకు వెళ్తున్నాయి నా వీడియోస్ అన్నీ నాకు కూడా అర్థమవుతుంది. అందుకోసం అనేసి మీరు కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హలో, హాయ్ అండి. ఎవరు చూడట్లేదు నా, ఏం చేస్తాము? నా ఛానల్ మాలాంటి ఛానల్ వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారు? సెలబ్రిటీలు అయితే చేస్తారు కానీ మాలాంటి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీది ఏ ఊరు నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నా వీడియోస్ ఎంతవరకు చూస్తున్నారు అనేసి నాకు తెలియాలి కొద్దిగా. దయచేసి మీ ఊరు పేరు నాకు కామెంట్ చేస్తారా ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా అడగాలనుకుంటే డౌట్స్ అడగండి. మా అరకులో మీకు అరకు వచ్చినప్పుడు ఏ ప్లేస్లో అయినా డౌట్ ఉంటే అడగండి. అరకు గురించి మొత్తం చెప్తాను. అందుకు నేను ఛానల్ పెట్టాను, Arakulocal అని నా ఛానల్ పెట్టాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, చెప్తాను అరకు గురించి. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. హాయ్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ రూపంలో అడగండి, నేను రిప్లై ఇస్తాను. Sankranthi, Makar Sankranthi, Sharada. Hi, like చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకెళ్ళగలుగుతాను. మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఏం చేయలేను. అందుకోసమే నా ఛానల్ని కూడా అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కూడా నా ఛానల్లో వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను.
Okay, bye friends. Hi, hello friends, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎలా చేసుకున్నారైతే ఫ్రెండ్స్, మీ ఊర్లో Sankranthi పండుగ బాగా చేసుకున్నారా, బాగా జరుపుకున్నారా? మా ఊర్లో అయితే చాలా చాలా బాగా జరుపుకున్నాం ఫ్రెండ్స్. హాయ్, హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి నన్ను కూడా. Sankranthi పండుగ బాగా చేసుకున్నారా, బాగా జరుపుకున్నారా? మేమైతే బాగా జరుపుకున్నామండి, చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. మా అరకు ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఐదు రోజులు చేసుకుంటాం సంత Sankranthi. బాగా జరుపుకున్నాం. అయితే ఈసారి అయితే మరి చెప్పడం అవసరం లేదు, చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాం. Okay friends, bye.